హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu అమ్మాయి vlogs. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోకుండా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత వన్ వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ధనియాలు, జీలకర్ర, వాము, మెంతులు, అలాగే ధనియాలను కూడా తీసుకొని మిరియాలు కూడా తీసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే గార్లిక్ని కూడా యాడ్ చేసుకొని అలాగా క్రష్ చేసి దంచి పక్కన పెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు తీసుకొని one one and half glass water తీసుకొని కళ్ళుప్పు, చింతపండు యాడ్ చేసుకొని పసుపు యాడ్ చేసుకొని ఒక టమాటా పీస్ కూడా యాడ్ చేసుకొని అలాగే ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని కరివేపాకు, కొత్తిమీర ఎక్కువ యాడ్ చేసుకోండి. రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగానే వేయించుకొని దంచి పెట్టుకున్న ఆ పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా మనం చేతికి చక్కగా అలాగా నేను వీడియో క్లిప్లో చేయించినట్లుగా ట్రై చేయండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అదంతా బాగా బాయిల్ అవ్వాలండి, మరగాలి. మరిగిన తర్వాత దాన్ని స్ట్రైన్ చేసుకోవాలి, వడకొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో క్లిప్లో చేయించినట్లుగా అలాగా చేత్తో క్రష్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది రసం అనేది. ఇది మిరియాల రసం అంటారు, లేదా వామ్ రసం అని అంటారు, మసాలా రసం అంటామండి మేమైతే. అదే నేను వీడియోలో క్లిప్లో చూపిస్తున్నాను. చక్కగా అలాగా బాయిల్ చేసుకొని దాన్ని స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని one and half tablespoon oil వేసుకొని వీడియోలో క్లిప్లో చూపించినట్లుగా పప్పు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు మెంతులు కూడా కావాలంటే యాడ్ చేసుకోండి, ఇంగువ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే స్ట్రైన్ చేసుకున్న తర్వాత కరివేపాకు, ఆనియన్, గార్లిక్ని, టమాటా పీస్ని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. అలాగే గరం మసాలా, ధనియాల పౌడరు, అలాగే కావాలంటే కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. Okay friends, thank you for watching. Take care. See next video. Bye.